అన్నవరంలో ఒక క్వారీని మెయింటైన్ చేస్తున్నావు. ఆ క్వారీని గురించే ఈ సమస్య అంతా వచ్చింది. ఆ క్వారీలో అవినీతి జరుగుతుందని మా నాయకులందరూ విమర్శిస్తూ ఉంటే నువ్వు నీతిమంతుడివైతే, నిజాయితీపరుడివైతే మా నాయకులందరినీ ఆహ్వానించు. ఆహ్వానించి, ఇదోనయ్యా నేను ఈ మైన్ చేశాను, నా పర్మిషన్ ఇది, ప్రభుత్వ నిబంధనలకు కరెక్ట్గా నేను పాటిస్తున్నాను, నేను ఇంతవరకే నేను మైనింగ్ చేశానని నువ్వు నిరూపిస్తే అప్పుడు నీ నిజాయితీ, నీ మొగతనం అన్నీ మేము నమ్ముతాం, మా నాయకులందరూ కూడా నమ్ముతారు. అట్లా చేయకుండా మా నాయకుల్ని వ్యక్తిగతంగా ఎదురుదాడి చేస్తున్నావంటే దెయ్యాలు వేదాలు వలించినట్టుగా నువ్వు ఎదురుదాడి చేస్తున్నావు. అంతేకాకు వ్యక్తిగత విమర్శలకు పూనుకుంటున్నావు. గుడ్డ కాల్చి మొహానేస్తే వాళ్ళు తుడుచుకుంటారులే అనే భావంతో నువ్వు ప్రవర్తిస్తున్నావు తప్ప నువ్వు సంస్కారవంతంగా పనిచేయటం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, రామిరెడ్డి ప్రతాపరెడ్డి గురించి మాట్లాడావు. ఆయన పన్నులు ఎగ్గొట్టాడు కాలేజీల్లో, ఇల్లులో, కళ్యాణ మండపాల్లో అని చెప్పి. నిన్ను ఒకటే అడుగుతున్నా, నీ క్వారీ అన్నవరంలో జరుగుతూ ఉంది. ఆ పంచాయతీలకి నీ క్వారీ ద్వారా రావాల్సినటువంటి సేనరీస్ను నువ్వు సక్రమంగా కట్టావా? ఆ పంచాయతీ కట్టావా? ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంతేకాదు, నువ్వు చేస్తున్నటువంటి అక్రమ క్వారీల వల్ల ఎంతోమంది ఆ ప్రాంత ప్రజలు, అమాయకులు నీ లారీల కింద పడి చనిపోతే వారికి ఏమైనా నువ్వు న్యాయం చేసావా? వారిని భయపెట్టి భయభ్రాంతులు చేసి కేసులు లేకుండా చేసావా తప్ప వాళ్ళకి ఏమన్నా వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేసావా? ఏమన్నా చేసావా? అట్లాంటి వ్యక్తివి నువ్వు వీళ్ళ గురించి మాట్లాడుతున్నావు. అంతేకాదు, నీ అక్రమ మైనింగ్ వల్ల, బ్లాస్టింగ్ల వల్ల ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి ఆలోచించావని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మనీ స్కీమ్ విషయంలో మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు 95 కోట్ల రూపాయలు చేతులు మారాయి, అక్రమం జరిగిందని చెప్పి ఆరోపించారు సాక్ష్యాధారాలతో సహా. దాని గురించి నువ్వు అన్నీ చేయలేదు కాబట్టి నువ్వు ఏదో ఒక కమిటీని, జ్యుడిషియల్ కమిటీనా లేదా అది సిట్నా లేకుంటే సిఐడినా ఒక కమిటీని వేసుకొని నేను తప్పు చేయలేదు, నేను డబ్బులు తీసుకోలేదు, నాకు అందలేదు అని చెప్పి నిరూపించుకోవాల్సింది బోధనిచ్చి నువ్వు ఎదురుదారి తిరిగి ఆయన మీదనే అక్రమ కేసులు పెడుతున్నావు. ఇలాంటి సంస్కృతి కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొక్కసారి మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎంత మంచి వ్యక్తో, ఎలాంటి వ్యక్తో, ఎలాంటి నాయకుడో అతి తక్కువ టైంలోనే నెల్లూరు నగరంలో ప్రజల గుండెలను దోసుకున్నటువంటి వ్యక్తి మన చంద్రశేఖర్ రెడ్డి గారు. అంతేకాకుండా చంద్రశేఖర్ రెడ్డి గారు నీతిగా నిజాయితీగా ప్రజలందరూ పేదవాడు వచ్చినా ధనవంతుడు వచ్చినా అందరినీ సమానంగా చూస్తూ అందరి హృదయాల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి మన చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన గురించి నువ్వు విధంగా మాట్లాడుతుంటే కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా నిన్ను అసహించుకుంటున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలాంటి మాటలు ఇక ఎప్పుడు భవిష్యత్తులో కూడా మాట్లాడొద్దని, మాట్లాడకుండా మంచిగా మాట్లాడి ఏదైతే విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలకు సద్విమర్శలు మీరు చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.